అపశకునం మాట్లాడకు దరిద్రంగా.
దరిద్రం ఎక్కడిది అవ్వో, నా జాబ్ పోయింది అవ్వా. నువ్వు ఊడు అంటే ఊడుతావు, నేను తుడు అంటే తుడుతావా. నాకింత జాబ్ పెట్టి అవ్వో వా అవ్వా చెప్పు.
ఆ, అరిగిపోయిన రికార్డు కొట్టినట్టు కొట్టకు కానీ కొంచెం ఆ డైపర్ కేసులు ఉన్నాయట పో మరి.
ఆ, డైపర్ కేసులా?
ఉమ్.
అంటే అవి ఏంటిది డైపర్ కేసులు అంటే?
డైపర్ మార్చుడు పద్దెనిమిది వేలు జీతం. అవ్వ అవ్వ అని ఏడ్చుడు లేదు, తుడుచుడు లేదు. వాళ్ళ గుడ్లు తుడుచుకుంటా మంచిగా వాళ్ళ పౌడర్ వేసుకుంటూ ఉండాలి.
ఏదైతే ఏంది అవ్వో, నేను పోతా అవ్వా, నంబర్ పెట్టవ్వా.
ఆ సరే పో మరి. అక్కడికి అయినాక మళ్ళా నేను మళ్ళా పోతా, మళ్ళా చెన్నూరు పోతా, చిన్నపట్నం చెన్నూరు పోతా అనుకుంటూ ఉరికొచ్చావు మళ్ళీ.
చిన్నపట్నం ఎక్కడిది? ఏ ఊరు ఎక్కడిది?
ఆ ఉంటదాడ.
ఎంత జీతం?
నేను చిన్నోన్ని కాదవ్వో, నేను చిన్నపట్నం పోతాను ఉరికొచ్చినావు అనుకో.
ఎంత? ఆ,
అర్థం ఇక డైపర్ కేసు కూడా జీతంలోకి వెళ్ళి కట్టు.
కడి.